భారత్‌లో ఏఐ విప్లవం: $250 బిలియన్లను భారీ పెట్టుబడులతో అదానీ గ్రూప్ సరికొత్త ప్రస్థానం. భారత పారిశ్రామిక దిగ్గజం అదానీ గ్రూప్ దేశీయ కృత్రిమ మేధ రంగాన్ని సమూలంగా మార్చేందుకు సిద్ధమైంది. రాబోయే దశాబ్ద కాలంలో ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మాణానికి మొత్తం $250 బిలియన్లను వెచ్చించనున్నట్లు గ్రూప్ ప్రకటించింది. ప్రధానంగా పర్యావరణహితమైన ఏఐ డేటా సెంటర్లు ఏర్పాటుపై దృష్టి సారించడమే కాకుండా, రాబోయే 10 ఏళ్లలో టెక్నాలజీ రంగంలో భారత్ను అగ్రగామిగా నిలబెట్టడమే లక్ష్యంగా ఈ భారీ ప్రణాళికను రూపొందించింది. ఈ మెగా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో భాగంగా 2035 నాటికి నేరుగా $100 బిలియన్లను డేటా సెంటర్ల నిర్మాణం కోసం కేటాయించనున్నారు. డేటా సెంటర్ల నిర్వహణకు అవసరమైన విద్యుత్తును పునరుత్పాదక ఇంధన వనరుల ద్వారా పొందేలా పర్యావరణహిత చర్యలు తీసుకోనున్నారు. పెరుగుతున్న డేటా అవసరాలను తీర్చడమే కాకుండా కార్బన్ ఉద్గారాలను తగ్గించేలా అత్యాధునిక సాంకేతికతను ఈ సెంటర్లలో వాడటం విశేషం. డేటా సెంటర్లతో పాటు సంబంధిత రంగాల అభివృద్ధికి అదనంగా మరో $150 బిలియన్లను అదానీ గ్రూప్ కేటాయించనుంది. ఈ నిధులను సర్వర్ల తయారీ, సవరిన్ క్లౌడ్ ప్లాట్ఫామ్స్ మరియు సెమీ కండక్టర్ల వంటి కీలక విభాగాల్లో పెట్టుబడి పెట్టనున్నారు. దీనివల్ల విదేశీ సాంకేతికతపై ఆధారపడటం తగ్గి, స్వదేశీ పరిజ్ఞానంతో కూడిన ఏఐ ఎకోసిస్టమ్ దేశంలో బలంగా వెళ్లాలనుకుంటుందని నిపుణులు భావిస్తున్నారు. మొత్తంగా చూస్తే ఈ $250 బిలియన్ల పెట్టుబడి కేవలం ఒక వ్యాపార విస్తరణ మాత్రమే కాదు, ఇది భారత డిజిటల్ భవిష్యత్తుకు బలమైన పునాది. ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో ఇంత పెద్ద మొత్తంలో పెట్టుబడులు రావడం వల్ల వేలాది మందికి ఉపాధి లభించడంతో పాటు ప్రపంచ దేశాల సరసన భారత్ టెక్ హబ్గా నిలుస్తుంది. భవిష్యత్తు అంతా కృత్రిమ మేధపైనే ఆధారపడి ఉన్న తరుణంలో అదానీ గ్రూప్ తీసుకున్న ఈ నిర్ణయం గేమ్ చేంజర్గా మారనుంది.